Hello all, welcome back to Modern Maharani. Again 3 piece సెట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ప్రీవియస్ వీడియోస్లో మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే అప్లోడ్ చేసే ఉన్నాము. యాజ్ ఆఫ్ now వచ్చేసి మీకు 699 ప్రైస్ రేంజ్ నుంచి అయితే మంచి సెట్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ ఏంటంటే daily wear to office wear అయితే కలెక్షన్స్ ఉంటాయండి. సో వన్ బై వన్ collection చూద్దాం. అండ్ మోడర్న్ మహారాణికి 2 బ్రాంచెస్ అండి, KPHB and Kothapeta. రెండు బ్రాంచ్ల అడ్రస్లు వచ్చేసి డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాము. ఆన్లైన్ ఆఫ్లైన్ బోత్ ఫెసిలిటీస్ ఉంటాయండి. ఆన్లైన్ పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ డిస్క్రిప్షన్లో క్లియర్ డీటెయిల్స్తో పాటుగా మీకు గ్రూప్ లింక్స్ కూడా ఉంటాయండి. అక్కడ కూడా జాయిన్ అయ్యి మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాం వన్ బై వన్. అన్నీ కూడా మీడియం టు XXL వరకు సైజెస్ వస్తాయి. ఫస్ట్ వన్ కాటన్లో అండి. కాటన్లో మనం 799 వరకు చూపించాం కదా, యాజ్ ఆఫ్ now 699లో బ్యూటిఫుల్ ప్రింట్స్లో అయితే చూస్తున్నాము. 3 పీస్ సెట్ అండి ఇది. యోగపట్ వరకు సింపుల్ బటన్ స్టైల్ అనమాట. ఇదంతా కూడా గోటాపత్తి లేస్ అనేది వస్తుంది. ప్యూర్ కాటన్ అండి. మీకు కౌంట్ వచ్చేసి 40-40 కౌంట్లో వచ్చేస్తుంది కాటన్ అనేది. అండ్ 3/4 స్లీవ్ ఇస్తారు. స్లీవ్కి వచ్చేసి కూడా చిన్నగా గోటాపత్తి లేస్ అనేది వచ్చేసింది. బేసిక్ ప్యాటర్న్ అండి ఇదంతా వచ్చేసి ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ లో సైడ్ కట్ వచ్చేస్తుంది. అండ్ వితౌట్ లైనింగ్ అండి. ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళు కాటన్స్ ప్రిఫర్ చేస్తే మాత్రం ఒక సైజ్ ఎక్స్ట్రాకి చూస్ చేసుకోండి. సింక్ అయినా కూడా మీకు పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. అండ్ ప్రింటెడ్ లోనే స్ట్రేట్ కట్ బాటమ్ ఉంటుందండి దీనికి. సో పర్ఫెక్ట్ ఫిట్టింగ్స్ లో మంచి డిజిటల్ ప్రింట్స్ లో వచ్చేసింది. ఇది కూడా ఇక్కడ వచ్చేసి స్ట్రెచబుల్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా విషయానికి వస్తే మీకు సో 2.4 మీటర్స్ వస్తుందండి. 2.5 ఉండకపోవచ్చు, బట్ ఇదంతా అంటే సో విడ్త్ అనేది చాలా బాగా వచ్చింది. లెంత్ తో పాటుగా విడ్త్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. And medium to XXL sizes చెప్పాను కదండి. ప్రైస్ జస్ట్ ఎట్ 699లోనే వచ్చేస్తుంది.
దీంట్లో వచ్చేసి సింగిల్ కలర్ ఆప్షన్ అండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఇదైతే కలర్ చాలా బాగుందండి. మంచి ఇంగ్లీష్ షేడ్ అని చెప్పొచ్చు. బ్లూలోనే కలర్ కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. మిక్స్డ్ కాటన్ అండి ఫ్యాబ్రిక్ వైజ్ చూసుకుంటే. అండ్ సింపుల్ నెక్ లైన్ వచ్చేస్తుంది. వి షేప్ నెక్. నెక్ దగ్గర కూడా ఏంటంటే ఓన్లీ థ్రెడ్ వర్క్ మాత్రమే వచ్చేస్తుంది. 999 ప్రైస్ రేంజ్లో స్ట్రైట్ కట్ అండి. ఇది వచ్చేసి 3/4 స్లీవ్ ఇస్తాము. స్లీవ్ దగ్గర కూడా టాప్ మనకి యోక్ పార్ట్లో ఏదైతే థ్రెడ్ వర్క్ ఉంటుందో సేమ్ థ్రెడ్ వర్క్ అనేది రిపీట్ అవుతుంది. సెల్ఫ్ డిజిటల్ ప్రింట్స్లో స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది. సో వితౌట్ లైనింగ్లో స్ట్రైట్ కట్ వచ్చేస్తుందండి. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా లెహరియా డిజైన్ స్టైల్లో వచ్చేస్తుంది. సో దుపట్టా వచ్చేసి ఇలా మనకి జ్యూయల్ షేడ్ దుపట్టా వస్తుంది. షిబోరి స్టైల్లో తీసుకున్నాము. ఇలా జ్యూయల్ షేడ్ కాన్సెప్ట్ సింగిల్ కలర్లో. ప్రైస్ వచ్చేసి జస్ట్ అట్ 999 అండి. మీడియం టు XXL sizes వచ్చేస్తాయి. సో అండ్ నెక్స్ట్ వన్ కాటన్లోనే మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ అండి. ఇవన్నీ వచ్చేసి ఇలా వస్తాయి. ఆఫీస్ వేర్కి అయితే బాగుంటాయి. అండ్ కలర్ కూడా మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. పింక్లోనే చాలా డిఫరెంట్ షేడ్ అని చెప్పొచ్చు ఇది. సో వర్క్స్ అయితే ఏవి ఉండవు. యోక్ పార్ట్ వరకు జస్ట్ థ్రెడ్ వర్క్ తీసుకొని మంచి ఫ్లేరీ ప్యాటర్న్ డిజైన్ చేపించాము. విత్ ఫాయిల్ మిర్రర్ వర్క్ అనేది ఉంటుందండి. అండ్ 3/4 స్లీవ్ అనమాట. అంతా కూడా డిజిటల్ ప్రింట్స్లో ఉంటుంది కాబట్టి మీరు మిషన్ వాష్ చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అండ్ స్ట్రైట్ కట్ వితౌట్ లైనింగ్లో వచ్చేస్తుంది. లెహరియా మోడల్ స్టైల్లో వచ్చేసి బాటమ్ విషయానికి వస్తే రేయన్ ఫ్యాబ్రిక్ అండి. మీకు టాప్ వచ్చేసి కాటన్లో ఉంది, బాటమ్ వచ్చేసి రేయన్లో వస్తుంది. అండ్ దుపట్టా వచ్చి ఇలా 2.5 మీటర్స్ ఉందండి. ఈ దుపట్టా విషయానికి వస్తే మిడిల్లో వచ్చేసి లెహరియా డిజైన్ స్టైల్లో బార్డర్ వచ్చేసి మంచి క్రీపర్స్ మోడల్ డిజిటల్ ప్రింట్స్ అయితే తీసుకున్నాము. ఇది కూడా మీడియం టు XXL సైజెస్లో 2 కలర్ కాంబినేషన్స్లో అయితే ఉంటాయి. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి 999 అండి. దీంట్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ చూద్దాము. సో దాంట్లోనే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ మంచి లైట్ షేడ్ అనమాట. దీంట్లో కూడా వచ్చేసి ఏంటంటే మనకి మీడియం టు XXL sizes వస్తాయి. క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ సైజ్ కావాలన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పీచ్ కాంబినేషన్ అండి. సో ఈ కాంబినేషన్ చాలా బాగుంది. దుపట్టా అయితే చాలా బిగ్ దుపట్టా వచ్చేసింది. దీనికి 2.5 మీటర్స్ పన్నా అంటాం కదా, పన్నా స్టైల్లో అయితే దుపట్టా తీసుకున్నాము. With all over digital prints అనేవి వచ్చేస్తాయి. చిన్నగా బార్డర్ స్టైల్ ప్యాటర్న్ ఉంటుంది. సో టాప్ విషయానికి వచ్చినట్లయితే మంచి మిక్స్డ్ కాటన్లో వచ్చేస్తుంది. అండ్ వి షేప్ నెక్ అండి, సారీ ప్యూర్ కాటన్ అండి. 40-40 కౌంట్లో వచ్చేస్తుంది. అండ్ వి షేప్ నెక్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి ఫాయిల్ మిర్రర్ వర్క్ విత్ చిన్నగా క్రోషియా లేస్ అనేది ఇచ్చేస్తాము. సో నెక్ అయితే డీప్ ఉండదండి. మీకు చూడడానికి వి షేప్ నెక్ డీప్ అనిపిస్తూ ఉంటాయి, బట్ వేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ 3/4 స్లీవ్ చిన్నగా క్రోషియా లేస్ అనమాట ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా straight cut kurti with straight bottom వస్తుందండి. బాటమ్ ప్రింట్స్ చాలా బాగున్నాయి. మనకి దుపట్టాలో ఏదైతే ప్రింట్స్ తీసుకున్నామో అవే ప్రింట్స్ వచ్చేసి బాటంలో రిపీట్ చేసాము. 1099లో 2 కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. దీంట్లో మీడియం టు XXL వరకు సైజెస్ వస్తాయి. సో మంచి బ్లూ షేడ్ అండి. ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది. సీ బ్లూకి మనకి నార్మల్ బ్లూ కలర్ షేడ్లో వచ్చేసి ఫ్లోరల్స్ తీసుకున్నాము.
ఇది కూడా మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో వచ్చేస్తాయి. సేమ్ 1099 ప్రైస్ రేంజ్లో ప్యూర్ కాటన్లో అయితే ఫ్యాబ్రిక్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. దాంట్లోనే కొంచెం మీకు యోక్ పార్ట్ వర్క్ మాత్రమే చేంజ్ అవుతుందండి. అండ్ ప్రింట్స్ చేంజ్ అవుతాయి. దుపట్టా లెంత్ విడ్త్ కావచ్చు, టాప్ లెంత్ విడ్త్ కావచ్చు, అన్నీ కూడా సేమ్ ఉంటాయండి. ప్రింట్స్ మాత్రమే చేంజ్ వచ్చేస్తాయి. మీరు చూడండి, 1099 ప్రైస్ రేంజ్లోనే ఎంత పెద్ద బిగ్ దుపట్టా అనేది వచ్చిందో. Because ఇవన్నీ కూడా మనం దగ్గరుండి ప్యాటర్న్స్ చేపించుకుంటాం కాబట్టి మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. దీనికి కూడా వచ్చేసి స్ట్రేట్ బాటమ్ వస్తుందండి. ఇది కూడా మనకి 40 కౌంట్లో వచ్చేస్తుంది కాటన్ అనేది. సో ప్రైస్ రేంజ్ చూసినట్లయితే 1099లో మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో వస్తాయి. ఈ యోక్ పార్ట్ వర్క్ మార్క్ మాత్రం ఏంటంటే ఓన్లీ ఈ కలర్ ఉంటుంది. సో డిజిటల్ ప్రింట్ దుపట్టాలో అండి. ఇది వచ్చేసి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. డిజిటల్ ప్రింట్ దుపట్టా సైజెస్ వచ్చేసి మనకి లార్జ్ నుంచి సైజెస్ స్టార్ట్ అవుతాయి. ఇది వచ్చేసి మీడియం ఉండదు, లార్జ్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటాయి. మంచి ఎల్లో షేడ్ అండి. అండ్ యోక్ పార్ట్ వరకు మంచి నెక్ వర్క్ అయితే ఇస్తారు. ఎక్కువగా పర్ల్ వర్క్ అనేది ఉంది, పర్ల్ విత్ కర్దనా అండి. మిడిల్లో వచ్చేసి ఏంటంటే జర్దోసి కూడా ఒక చిన్న లైన్ అనేది వచ్చింది. అండ్ స్లీవ్ వచ్చేసి మనకి 3/4 స్లీవ్ ఇస్తారు. కాంబినేషన్ వైజ్ చాలా బాగుంది. సింగిల్ కలర్ మాత్రమే ఉంటుందండి. Straight kurti with straight bottom వచ్చేస్తుంది, విత్ లైనింగ్తో వస్తుంది. పర్ఫెక్ట్ లైనింగ్ ఉంటుంది. అండ్ డిజిటల్ ప్రింట్ దుపట్టా మనకి 2 షేడ్స్లో అయితే దుపట్టా తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసి లార్జ్ టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో ప్రైస్ 1199లో వస్తుందండి. మీకు ఇంత మంచి బ్యూటిఫుల్ దుపట్టాతో జస్ట్ అట్ 1199లోనే వచ్చేస్తుంది. లార్జ్ టు డబుల్ ఎక్స్ఎల్ sizes వస్తాయి. సో నెక్స్ట్ కాటన్లో అండి. సో ఈ ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి. మనకి పోల్కా డాట్స్లో స్టైల్లో తీసేసుకున్నాము. టాప్ బాటమ్ దుపట్టా మూడు కూడా సేమ్ డాట్స్తో అయితే రిపీట్ అవుతుంది. మంచి వైట్ కాంబినేషన్ అనమాట. సో చిన్న చిన్న అకేషన్స్కి అయితే చాలా బాగుంటాయి. ప్యూర్ మల్ కాటన్ ఫ్యాబ్రిక్తో తీసుకున్నాము. వర్క్స్ కూడా ఏవీ లేవండి. అంటే హెవీ వర్క్స్ ఉంటే వాష్ చేసుకోవడం ఇబ్బంది అనిపిస్తుంది కదా. సింపుల్ వర్క్ లైన్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి సో జరీ లైన్స్లోనే సీక్వెన్స్ వర్క్ అనేది ఇంక్లూడ్ చేసాము. అండ్ స్లీవ్కి వచ్చేసి చిన్నగా లేస్ వర్క్ వస్తుందండి. సో వైట్ కాంబినేషన్ కాబట్టి క్లియర్గా తెలియట్లేదు. ఇలా చిన్నగా లేస్ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇది స్ట్రైట్ కుర్తీ అండి, ఇలా ఉంటుంది. స్ట్రైట్ కుర్తీ విత్ లైనింగ్ వచ్చేస్తుంది. సో మల్ కాటన్ బట్ అయినా కూడా మంచి లైనింగ్స్ అయితే వచ్చేస్తాయి. సో బాటమ్ చూద్దాం. ఇలా డాట్స్లో వచ్చేసి బాటమ్ వచ్చిందండి. ఈ బాటమ్ ఏంటంటే స్ట్రైట్ కట్ స్టైల్లోనే కొంచెం మీకు కొంచెం పెద్దగా వచ్చింది, ప్లాజో అనమాట. సో because sink అయినా కూడా ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ మెయిన్ కాన్సెప్ట్ దుపట్టా చూసినట్లయితే 2.5 మీటర్స్ దుపట్టా వచ్చేస్తుంది విత్ పోల్కా డాట్స్లో ప్యూర్ మల్ కాటన్లో దుపట్టా ఉంటుంది. సో మీడియం టు డబుల్ XL సైజెస్లో price అయితే విత్ అఫోర్డబుల్ ప్రైస్ అండి. జస్ట్ ఎట్ 1199లోనే వస్తుంది. ఇంత మంచి కాన్సెప్ట్ విత్ ప్లాజో వచ్చింది, 1199 మాత్రమే. సో అండ్ నెక్స్ట్ వన్ చూద్దామండి. మంచి పీచ్ కలర్ కాంబినేషన్ ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది. విత్ బాటమ్ వచ్చేసి వైట్ కాంబినేషన్లో షార్ట్ లెంత్ అనమాట. మీరు కార్డ్ స్టైల్లో కూడా వితౌట్ దుపట్టా తీసేస్తే మీకు కార్డ్ కూడా అవుతుంది ఇది. సో షార్ట్ లెంత్ అనమాట. జీన్స్ కూడా పే చేసేసుకోవచ్చు. హెవీగా లేస్ వర్క్ అనేది ఉందండి ప్యూర్ కాటన్లో. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా చిన్నగా లేస్ వర్క్ మాత్రమే స్లీవ్స్కి. అండ్ ఇక్కడ వచ్చేసి లైన్స్ కింద దామన్ పార్ట్ టోటల్గా లేస్ వర్క్ ఉంటుంది. సో ఇదేంటంటే సైడ్ కట్ కూడా లేదండి.
వితౌట్ కట్లో వచ్చేసింది. దీనికి వచ్చేసి బాటమ్ ఇలా ప్లాజో వచ్చేసింది. బాటమ్ కూడా ప్యూర్ వైట్లోనే ప్లాజో వస్తుంది. దుపట్టా వచ్చేసి ఇలా చిన్నగా thread work, lace thread work అంటాం కదా, ఆ స్టైల్లో తీసుకున్నారు. మీరు మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి టాప్ అండ్ బాటమ్ కూడా యూస్ చేసుకోవచ్చు. 1399 ప్రైస్ రేంజ్లో 2 colour combinations and medium to XXL వరకు సైజెస్ ఉంటాయి. నెక్స్ట్ కలర్ చూద్దాం. ఇది వచ్చేసి దాంట్లో కలర్ కాంబినేషన్ అండి. మంచి ఎల్లో షేడ్ అనమాట. రెండు కూడా మంచి డార్క్ షేడ్స్ కాబట్టి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బాటమ్ సేమ్ వచ్చేస్తుంది, జస్ట్ కలర్స్ మాత్రమే change. Medium to XXL వరకు సైజెస్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ కాన్సెప్ట్లో మనం బిఫోర్ 799లో చాలా పీసెస్ చూపించామండి. అవి రీస్టాక్ కూడా వచ్చాయి. యాజ్ ఆఫ్ now ఏంటంటే దాంట్లోనే అదే ప్రింట్స్లో మీకు ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీగా ప్యాటర్న్స్ అయితే చేపించాము. ఇది వచ్చేసి మనకి జస్ట్ 1399లోనే వచ్చేస్తుందండి. కొంచెం ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతుంది అండ్ వర్క్ అనేది చేంజ్ అవుతుంది. దానికి వచ్చేసి మనం ఆర్గన్జా దుపట్టా పేర్ చేపించాము. దీనికి వచ్చేసి muslin base dupatta, V shape neck వచ్చేస్తుంది. అండ్ చిన్నగా క్రోషియా లేస్ అనేది ఇచ్చాము. రిమైనింగ్ థింగ్ అంతా కూడా చిన్నగా మనకి క్రీపర్ అనేది రన్నింగ్ అవుతూ విత్ సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చేస్తుంది. అండ్ స్ట్రేట్ కుర్తీ అండి, విత్ లైనింగ్తో straight kurti and straight bottom. Dupatta వచ్చేసి సింపుల్గా మనకి హ్యాండ్ పెయింట్ స్టైల్లో వచ్చేసి చిన్నగా ప్రింట్స్ తీసుకున్నారు. సో ఫ్లేరీగా 2.5 మీటర్స్ దుపట్టా అయితే వచ్చేసింది. దీంట్లో కూడా మీడియం నుంచి XXL వరకు సైజెస్ వస్తాయి. Just at 1399, very affordable price అండి. సో అసలు మిస్ చేసుకోవద్దు. So next and last one cotton టాప్కి మంచి digital prints with chikankari work అండి. కాన్సెప్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో హెవీగా థ్రెడ్ వర్క్ అనమాట, అదర్ వర్క్స్ లేకుండా only thread work with schiffli work ఉంది. సో ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఇంక్లూడ్ అవుతుందండి. మనకి కోల్కతా వర్క్ అంటాం కదా, ఆ కైండ్ ఆఫ్ ప్యాటర్న్లో మంచి డిజిటల్ ప్రింట్స్ తీసుకున్నాము. అండ్ వి షేప్ నెక్ ఉంటుంది. నెక్ లైన్ అంతా కూడా ఏంటంటే ఫాయిల్ మిర్రర్ వర్క్తో పాటుగా థ్రెడ్ వర్క్ అనేది తీసుకున్నాము. సో స్లీవ్కి కూడా సేమ్ ప్రింట్స్ అనేవి రిపీట్ అయ్యాయి. స్ట్రేట్ కుర్తీ వచ్చేస్తుంది. ఇలా straight kurti with cotton lining అయితే వచ్చేసింది. సో ఫ్రంట్ వచ్చేసి షిఫ్లీ వర్క్, బ్యాక్ వచ్చేసి ఓన్లీ డిజిటల్ ప్రింట్స్ వచ్చేస్తాయి. అండ్ దీంట్లో ఏంటంటే మనకి straight cut kurti, straight bottom ఇస్తారు. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ప్యూర్ డిజిటల్ ప్రింట్స్లో మల్ కాటన్ వచ్చేస్తుందండి. 2.5 మీటర్స్ దుపట్టా. సో విడ్త్ తక్కువగా ఉంటుంది, లెంత్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. 1499 మాత్రమేనండి. జస్ట్ ఎట్ 1499లోనే మీకు చూపించాము. యాజ్ ఆఫ్ now చూసినవన్నీ కూడా 699 to 1499 price రేంజ్లో మంచి కలెక్షన్ చూసాం కదా. సో యాజ్ ఆఫ్ now వచ్చిన స్టాక్ అండి. ఇవే కాకుండా ఇంకా మీకు డిఫరెంట్ కలెక్షన్ స్టోర్లో లొకేట్ అయి ఉంటుంది. సో డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ఎవ్రీ టైం చూపిస్తూనే ఉంటాం కదా, 3 పీస్ సెట్స్ అనేవి మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. కొన్ని వీడియోలో వేసినవి, వేయనివి అన్ని మిక్సింగ్లో ఉంటాయి కాబట్టి హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసుకోండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. లేదా డిఫరెంట్గా మీకు ఇంకా అప్డేట్స్ కావాలి అనుకుంటే ఇన్స్టా, యూట్యూబ్ అండ్ గ్రూప్ కూడా ఫాలో అవుతుండొచ్చు. రెగ్యులర్ అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. So happy shopping.